Naidupeta town B J P senior నాయకులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో తన నివాసంలో నాయుడుపేట మండలం అత్తలపాలెం గ్రామం నుంచి పెళ్లకూరు మండలం సిఎన్పేట గ్రామం నుంచి నాయుడుపేట టౌన్ నుంచి తెలుగుదేశం పార్టీలోకి తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఉమ్మడి పార్టీల అభ్యర్థి నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో భారీ చేరికలు జరిగాయి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ దేశ సమగ్రతను కాపాడేందుకు, దేశ ఔన్నత్యాన్ని కాపాడేందుకు సమర్థవంతమైన నాయకుడు నరేంద్ర మోడీ అని నమ్మి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి అటు దేశాన్ని ఇటు మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలంటే ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వం మనకు అవసరమని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమితో చేతులు కలిపి ఈ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిన మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలంటే ఎన్డీఏ కూటమితో సాధ్యపడుతుందని మనం సైకిల్ గుర్తుపై ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడుని సూళ్లూరుపేట నుంచి నెలవల విజయశ్రీని, తిరుపతి పార్లమెంటు bjp అభ్యర్థి వరప్రసాద్ని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని నెలవల సుబ్రహ్మణ్యం కొనియాడారు.
దేశ సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు, దేశ సమగ్రతను కాపాడేందుకు, విదేశ దేశాలతో సత్సంబంధాలు నెలకొల్పేందుకు ఈ భారతదేశంలో సుస్థిర పరిపాలన ఎంత అవసరమో మనందరం కూడా గత ప్రభుత్వాల వల్ల తెలుసుకున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ భారతదేశంలో ఒక సుస్థిరమైన పరిపాలన, ఒక నిజాయితీ పరిపాలన కొనసాగుతున్న విషయం మనకు అందరూ కూడా తెలుసు. దేశ సౌభ్రాతృత్వాన్ని కాపాడాలంటే, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడాలంటే ఒక పటిష్టమైన కేంద్ర ప్రభుత్వం అవసరం. అందుకే మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు ఆ విషయాన్ని. దేశంలో చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనం బలపరచాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పని ఈ రోజు ఎన్డీఏలో చేరి రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్న యువత కోసం, రాష్ట్రంలో ఉన్న రైతు రైతుల కోసం, రాష్ట్రంలో ఉన్న బడుగు బలమైన వర్గాల వారి కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో చేరారు. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎంత, ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంత అవసరం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చక్కబెట్టాలన్నా, రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలన్నా, రాష్ట్రంలో మహిళా సాధరికత తీసుకురావాలన్నా.